అవసరం లేనిచోట కోట్లువెచ్చించి ప్రజలు ఉన్న చోట పైసా కూడా ఖర్చు పెట్టరెందుకని పట్టణ పౌర సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు ఇరిగినేని పుల్లారెడ్డి విమర్శించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలను సైతం పక్కన పెట్టిన నగరపాలక సంస్థ అధికారులపై చర్యలు తీసుకోవాలని PPSS నాయకులు డిమాండ్ చేశారు. కర్నూలు నగరపాలక సంస్థ పరిధిలో మురికి కాలువల నిర్మాణం కోసం మంజూరైన ప్రజాధనం బ్యాంకులో ములుగుతూ ఉంటే మురికి కాలువలు లేక ప్రజలు మురికి నీటి మధ్యన జీవించే పరిస్థితి ఏర్పడిందని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు చిత్తారి వెంకట వర్మ, ఇరిగినేని పుల్లారెడ్డి, శివారు కాలనీ ప్రతినిధులు డి వేణుగోపాల్, బి ప్రభాకర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం PPSS ప్రతినిధి బృందం స్థానికులతో కలిసి రేడియో స్టేషన్ సమీప కాలనీలో పర్యటించారు. సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ స్వామి, శేఖర్ నాయక్, మహమ్మద్ యూనస్, జి నారాయణ, పి రాము, ఎస్ రసూల్ తదితరులు పాల్గొన్నారు.
కాలువలు లేవు, రోడ్లు లేవు. నిధులు మంజూరై 2 సంవత్సరాలు అవుతుంది, బ్యాంకులలో ఉన్నాయి. అవి ఎమ్మడే ఉపయోగించి ఇక్కడ రోడ్లు కాలువలు వేయాలని మేము కోరుకుంటున్నాం.
కర్నూలు నగరపాలక సంస్థ అధికారులు నేల విడిచి సాము చేసినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దాదాపు కోటి రూపాయలు ఇక్కడ డ్రైనేజీ కాలువలు నిర్మించడం కొరకు, అవేమో ప్రజల డబ్బులేమో ప్రజానిధులు ప్రజాధనం బ్యాంకులలో మూలుగుతుంది, ప్రజలేమో మురికి నీళ్ళలో తిరుగుతున్నారు. మరి అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదు. లాస్ట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలను కూడా లెక్క చేయడం లేదు. పోయిన సంవత్సరం నుండి కలెక్టర్ చెప్తూనే ఉన్నాడు, అయ్యా శాంతినగర్ కాలనీలో వర్షం వస్తే ఇంటికి పోలేకపోతున్నాము, ముసలోళ్ళు, వృద్ధులు, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. 15వ ఆర్థిక సంఘం నిధులు మంజూరై దాదాపు 3 సంవత్సరాలు కావస్తుంది, టెండర్ అయి 2 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఏం బాధ వీళ్లకు? ఎందుకు డ్రైనేజీ కాలువ మొదలు పెట్టలేకపోతున్నారు? అవసరం లేని కాడ 2 కోట్ల రూపాయలు పెట్టి మురికి కాలువ కట్టారు. దాంట్లో కంపసెట్లకు ఉపయోగపడుతుంది, అది ప్రజలకు ఉపయోగపడడం లేదు. కాబట్టి ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని ఈ కాలనీలో వెంటనే మురికి కాలువలు ప్రారంభించాలి, ప్రజాధనాన్ని కాపాడాలి. ప్రజలను వర్షాకాలం వస్తే ప్రజలు ఇండ్లకు పోయేటట్టు రోడ్లు ఏర్పాటు చేయాలి, మురికి కాలువలు నిర్మించాలి. దుర్వాసన నుండి అట్లాగే దోమల నుండి ప్రజలను కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ప్రభుత్వ ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాను.
మా ఇంటి దగ్గర ఉన్న రోడ్డు అసలు రోడ్ అంటే రోడ్డు కాదు, అది కాలువలు లేవు. పేషెంట్లకు ఒకవేళ ఆటో అవసరం వస్తే కూడా ఆటో రావడానికి కూడా వీలు లేదు. దాని నుంచి చాలా ఇబ్బంది అయిపోయింది. నాలుగు సార్లు కమిషనర్ గారితో కూడా కలిసినాము.
ప్రజానికం చాలా ఇబ్బంది పడుతున్నారు. మన మున్సిపాలిటీ నిధులు వచ్చి ఇన్ని రోజులైంది, ఒక కాలువలు లేవు, రోడ్లు లేవు, దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నారు.